Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కమెంట్ చేయండి గైస్. ఓకే, టుడే ఏంటంటే అలాఫీ అందరికీ గుడ్ మార్నింగ్. టుడే ఏంటంటే మా వాడు గాలిపటం తెచ్చుకున్నాడు అనమాట. అదే కైట్ ఎగరేయడానికి. వాడికి ఏంటంటే గాలిపటం ఎలా కట్టుకోవాలో రావట్లేదు అనమాట. పిల్లలకి చాలామందికి రాదు. నేనైతే ఇప్పుడు బాగా క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను మీకు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ కాకుండా టూ హండ్రెడ్ పర్సెంట్ ఎగిరేలాగా చేద్దాం, ఓకేనా? ఓకే, ఇప్పుడు బాగా సంక్రాంతి వచ్చిందంటే మనకు హ్యాపీనెస్ సందడి అదే అనమాట. ఇప్పుడు మా వాడికి నేను అదైతే ఇప్పుడు కట్టించిస్తాను. అది ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది మీరు వీడియో చూడండి, క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా guys, welcome to Ismart Suguna vlogs. Okay రండి, మనము కట్టేద్దాం. వాడికి ఎలా కట్టాలనేది చూపిస్తాను. చాలాసార్లు తెచ్చుకున్నాడు, చాలాసార్లు పోయింది, వాడు నన్ను అడగడు అనమాట. ఇప్పుడు నేను కట్టి చూపిస్తాను రండి. ఓకే ఫ్రెండ్స్, గాలిపటం అయితే ఇదనమాట. పిల్లలు కదా చిన్నది తెచ్చుకున్నారనమాట. ఇప్పుడు దీనికి మనం ఎక్కడ బొక్కలు వేయాలా అనేది చూపిస్తాను చూడండి. హోల్స్ ఎక్కడ వేసుకోవాలని.
ఊపు ఊపు ఊపుమా.
ఓకే, అయ్యయ్యో అయ్యా అరిపోయింది, పెట్టాలి దగ్గు. ఓకే అండి, ఇప్పుడు నేను ఒక అగరొత్తి అయితే ముట్టించుకుంటున్నా. ఈ అగ్గిపుల్ల ఆరిపోతుంది అనమాట. ఆగురా మండని తిక్కలడా. ఓకే గైస్, మనమైతే ఇక్కడ మనకి ఈడ ఇది ఉంటుంది కదా, ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే ఫస్ట్ మనము పక్కగా ఎలా కొలుచుకోవాలంటే ఇక్కడ నుంచి ఓకే ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఇక్కడ జానా బెత్తే అని ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇది చిన్నది కదా కైట్, అందుకే నేను ఇక్కడ కొంచెమే పెట్టేస్తున్నాను అనమాట. నేను ఒక రెండు ఇంచు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను చూడండి. ఇట్లా మనం కొలుచుకొని ఇక్కడైతే హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు మనము ఇక్కడ పెట్టేసుకుందాం. ఫస్ట్ ఎగ్జాక్ట్ మనము ఈ ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడైతే వేసేసాను. మనం ఎగ్జాక్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇలా మనము ఒక రెండేళ్ళు అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక టూ హోల్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకే, ఏం కాదులే. మనము ఇప్పుడు దారం ఎలా కట్టేసుకోవాలో చెప్తాను. నేనైతే ఇక్కడ నార్మల్గా మనం గాలిపటాలు ఎగరేసే దారం కాకుండా నేను నార్మల్ దారం అయితే తీసుకున్నాను అనమాట. ఇది నేను ఒక రెండు పొరలు అయితే తీసుకుంటున్నా, ఎందుకంటే ఇది తెగిపోతుంది కాబట్టి ఇలా తీసుకుంటున్నాను అనమాట. కొంచెం పెద్దగానే తీసుకోండి, కావాలంటే మళ్ళీ కట్ చేసుకోవచ్చు.
నేను మిషన్ దారం అయితే తీసుకున్నానండి. పిల్లలకి వేరే వేరే దారాలు అయితే వేయకండి, ఎందుకంటే అవి కట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. చూపి ఇక్కడ
చూపిస్తాను, నేను చూపించాలా?
అనొద్దులే. ఇదిగోండి, ఏ కులమనా కొడుకు చూడండి. ఫస్ట్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. పైన హోల్ ఉంది కదా, ఈ హోల్లో నుంచి ఇలా తీసేసుకోవాలి. కొంచెం దారం అయితే లాగాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ ఈ హోల్ నుంచి దారం అయితే తీసుకోవాలన్నమాట. ఇలా ఇంకొక హోల్ ఉంది కదా, ఇది. ఇప్పుడు మనం ఏంటంటే ఈ దారము సరిగ్గా తీసుకోవాలి. ఓకే, ఇలా సమానంగా పెట్టుకొని ఇక్కడ దారం అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి తిప్పేసుకోవాలండి. ఇక్కడ నుంచి తిప్పేసుకొని ఈ దారం అనేది మనము ఇలా అనమాట రివర్స్లో ఆపోజిట్లో వేసుకోవాలి. ఒకటి ఈ పక్క చూడండి, బాగా క్లియర్గా కనిపిస్తుందా? రెండు సమానంగా చూసుకొని ఈ ఈ పక్కది ఈ పక్క తీసుకోవాలన్నమాట. ఆపోజిట్లో ఈ పక్కది ఈ పక్క తీసుకోవాలి. ఇలా అన్నమాట. చూసారా, మనకి ఆపోజిట్ వచ్చేసింది. మనం ఇప్పుడు ఫ్రంట్కి తిప్పేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న దారాన్ని మనం ఇప్పుడు ఇక్కడ హోల్స్ పెట్టాం కదా, ఈ హోల్స్లో అయితే మళ్ళీ పెట్టేసుకోవాలి. ఇది కూడా ఈ హోల్లో పెట్టేసుకోవాలన్నమాట.
మళ్ళీ ఇది మా
ఓకే, ఇలా పెట్టేసుకున్నాం కదా.
మా అమ్మ ఇద్దరిది
ఎవరే ఉండరా, రివర్స్ వస్తున్నా సార్ ఆఫ్
ఒకటే.
మనం ఇప్పుడు ఇవి రెండు సమానంగా చూసుకొని ఇక్కడ లాస్ట్ చివరిలో ముడేసుకోవాలన్నమాట. ఓకే, మనం ఎగ్జాక్ట్ ముడి వేసుకోవాలి. తర్వాత ఇటు తిప్పుకోవాలి. ఇటు తిప్పుకున్న తర్వాత ఈ రెండు దారాలు అనేది లాగాలన్నమాట. ఓకే
దానికి
ఓకే ఇప్పుడు లాగాం కదా, ఇలా మనం సమానంగా చూసుకొని ఇప్పుడు మనము ఇది ఉంది కదా, ఈ స్టిక్కర్ ఉంది కదా, ఈ స్టిక్కర్ వరకు ఖచ్చితంగా ఎగ్జాక్ట్మెంట్గా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసినా సరే, ఇక్కడ చూసినా సరే మనకి ఇక్కడ రెండు ఎడ్జెస్ అనేది సమానంగా ఉండాలి. ఓకే,
మనకి అది కట్ చేయాలి.
ఇలా అన్నమాట. ఇప్పుడు చూసుకొని మనమైతే ఇక్కడ మనము ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా మూడైతే వేసుకోవాల్సి ఉంటుంది. కానీ మూడైతే అప్పుడే వేసుకోకండి. ఇక్కడ చూసుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చూడండి, ఎగ్జాక్ట్గా సరిపోయిందనమాట. చూసారా, ఇలా సరిపోయింది కాబట్టి ఇప్పుడు మనము ఇంకా మీరు కొంచెం దారం ఎక్కువగానే తీసుకోండి. ఓకేనా, పెద్ద గాలిపటం అయితే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్ ఇక్కడ ముడి వేసాం కాబట్టి ఇప్పుడు ఈ దారంలోంచి మనకు మిగతా దారం ఉంది కదా, చూడండి ఇలా కట్టిన తర్వాత ఈ దారం ఉంది కదా, ఈ దారం అయితే మనం ఇక్కడ ఇంకొక దారం అయితే అటాచ్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇదిరా దారం,
దా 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 దా
ఇదిగోండి ఇలాగా. ఓకే, ఈ దారంలో నుంచి మనము ఈ దారం అయితే తీసుకోవాలి ఇలా అన్నమాట. మనము దారం అనేది తీయపోకుండా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మనం ఇక్కడ ఎగ్జాక్ట్ ముడి వేసుకోవాలి.
ముడి
ఓకే, ఇప్పుడు మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు గాలిపటం ఏంటంటే ఎక్కడ కూడా పోకోకుండా మనకి గాలిపటం అనేది ఎగ్జాక్ట్గా ఎగురుతుందన్నమాట. చూసారా ఇలా. ఓకే, మీకు ఈ వీడియో నచ్చిందా? పెట్టలేదా? ఓకే అండి, ఇలాగనమాట.
ఇంకా అయిపోలే.
ఓకే, ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్లో ఏంటంటే లాస్ట్లో ముడి వేసాం కదా. ఓకే, మనం ఈ ముడి వేసాం కాబట్టి ఇప్పుడు లాస్ట్లో మనం ఇంకా ఈ గాలిపటం అనేది ఎగరేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్ మనకు గాలిపటం అనేది ఎగురుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎగురుతుందన్నమాట గాలిపటం. ఓకేనా, అలా అలా పిల్లలకైతే ఇలా అయితే కట్టించేసేది. ఓకే గైస్, ఇప్పుడైతే మనం ఇక్కడ లాస్ట్ చివరిగా ఎగరడానికి ఉంటుంది కదా తోక, ఈ తోకనైతే నేను ప్రిపేర్ చేస్తాను. ఓకే, ఇప్పుడైతే ఒక పేపర్ తీసుకున్నా, పేపర్ తీసుకొని దాన్ని అయితే ఇలా మర్చుకోవాలి, ఇలా అనమాట. మళ్ళీ ఇలా పెట్టేసుకోండి. ఓకే, కత్తెర అంటే కత్తెర కట్ చేసుకోండి. నేను ఇక్కడ లే కత్తెర కనిపించలేదు అందుకే ఇలా చేస్తున్నా. ఇది చిన్న గాలిపటం కాబట్టి మనకు ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా ఇవి ఉండాలన్నమాట. ఇవి లేకపోతే మనకి ఇక్కడ
కంట్రోల్
కదలదు, లే లే పైకి ఎగరదు అనమాట, కంట్రోల్ అవ్వదంట. ఓకే, ఇవి టూ పీసెస్ తీసుకున్నా. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ ఇక్కడ
పెట్టాలి
వీడి ఫెవిక్విక్ తెచ్చినాడు దేవుడా.
मुझे
ఓకే, ఇక్కడ ఏంటంటే ఫెవిక్విక్ అతికిచ్చా. ఓకే ఓకే, ఇక్కడ మనం దీనికి కూడా ఫెవిక్విక్ వేసి అతికియాలి. మళ్ళీ ఇక్కడ
అయ్యమ్మ. ఓ షిట్ నాయనా.
మళ్ళీ ఇలాగా ఒక ఫోర్ పేపర్స్ అయితే తీసుకున్నాను కదా. ఓకే అండి, మనకైతే ఇప్పుడు గాలిపటం రెడీ. ఏంటిరా లూజ్గా ఉంటుంది కదా, ఇక్కడ మనము ఒక టేప్ అయితే వేసుకుందాం. ఇదే టేపు.
దానికి.
ఓకే, మనకైతే ఇప్పుడు గాలిపటం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా కొంచెం వేసుకుందాం.
కరెక్ట్ అయిపోయింది.
ఓకే అండి, ఓకే గాయస్, గాలిపటం అయితే రెడీ అయిపోయింది గాయస్. ఇప్పుడు చూపినాను కదా. వావ్, ఓకే గాలిపటం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్ ఎగురుతుంది బాబు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి గాయస్. నేనైతే ఇలా స్టిచ్ చేసా, ఇలా అయితే చేసేసాను అనమాట. ఇలానే ఉంటుంది గాలిపటం, ఇలా అయితే మనకి ఎగురుతుంది అనమాట బాగా. ఓకేనా, మీరు నార్మల్ దారాలే తీసుకోండి. ఓకేనా, తెగిపోయినా మళ్ళీ తెచ్చుకోవచ్చు, కానీ అవి ప్రమాదకరమైతే అసలు యూజ్ చేయకండి. ఓకేనా, ఓకే గాయస్, ఈ సంక్రాంతికి ఇదే మన వ్లాగ్. బాగుంది గాయస్, కానీ పెద్ద తెచ్చుకోండి, చిన్నపిల్లలు కాబట్టి చిన్న తెచ్చుకుంటారు. పెద్ద పెద్దవాళ్ళు అయితే పెట్టు, పెద్దవాళ్ళు అయితే పెద్ద తెచ్చుకోవాలి. ఓకేనా, ఒక ఫోటో కొట్టు.
అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఫోటో కొట్టు. వావ్.